23 కొత్త జిల్లాలు ఏర్పాటు చేసుకొని అన్ని జిల్లాలలో కూడా అద్భుతమైనటువంటి కలెక్టరేట్ మనం నిర్మాణం చేసుకుంటూ ఉన్నాం. ఇంకా అనేక నిర్మాణాలు కూడా చేసుకుంటూ ఉన్నాం. ఇదంతా కూడా ఇంత గొప్పగా చేయగలుగుతున్నామంటే ఆనాడు మనం పోరాటం చేసి మన రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం కాబట్టి, స్వపరిపాలన సాధ్యమైంది కాబట్టే ఇంత అద్భుతమైనటువంటి నిర్మాణాలు ఇవన్నీ కూడా మనం చేసుకోగలుగుతూ ఉన్నాం. మీ అందరికీ ఆ విషయం తెలుసు అనుకుంటే మనవి చేస్తూ ఉన్నా. అన్నిటిని మించి తెలంగాణ ఉద్యమం రెండవ దఫా ప్రారంభమై కొనసాగే సందర్భంలో నేను పాలమూరు ఎంపీగా ఉంటూ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఏనాటికైనా పాలమూరు జిల్లాకే ఆ గౌరవం, ఆ కీర్తి దక్కుతుందని నేను మీ అందరికీ సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకనాడు ఉద్యమ సందర్భంలో పాలమూరు జిల్లాకు వస్తే వేదనలు, రోదనలు, బాధలు, వలసలు పోయే బిడ్డలను బొంబాయి బస్సుల కాడ సాగనంపి ఏడ్చే తల్లుల యొక్క రోదనలు, చాలా భయంకరమైన దుస్థితి, అనేకమైనటువంటి బాధలు, ఆత్మహత్యలు, ఆకలి చావులు, గంజి కేంద్రాలు. పాలమూరు జిల్లా అంటేనే ఒక భయంకరమైన కరువు జిల్లా. ఇంతకుముందే మిత్రుడు శ్రీనివాస్ గౌడ్ గారు అన్నట్టు 30 ఎకరాలు, 50 ఎకరాలు ఉండే రైతులు కూడా హైదరాబాద్లో కూలీ చేసే పరిస్థితి. ఆ బాధ పోవాలని, మన రాష్ట్రం మనకు వస్తే బాగుపడతామని ఎన్నో కలలుగాని మనందరం పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సాధించుకున్న తర్వాత అనేక రకాల కార్యక్రమాలు మనం తీసుకున్నాం. వాటి ఫలితాలు మీ కళ్ళ ముందు ఉన్నాయి. దళిత బంధు కార్యక్రమానికి శ్రీకారం చుట్టినప్పుడు నేను, కవిమిత్రులు గోరేటి వెంకన్న గారు, మన సాయి చంద్ గారు, ఇతర రచయితలు పాటలు రాస్తుంటే నేను రాయమని చెప్పిన, పల్లె పల్లెలో పల్లేర్లు మొలిసే పాలమూరులో నాని ఆ రోజు పాడినాము. ఈరోజు పల్లేర్లు మాయమైనవి, బొంబాయి బస్సులు కూడా బంద్ అయిపోతున్నాయి, వలసపోయిన బిడ్డలంతా వాపసు వస్తున్నారు అని వలసలతో వలవల విలపించు పాలమూరు పెండింగ్ ప్రాజెక్టులన్నీ వడివడిగా పూర్తి చేసి చెరువులన్నీ నింపి పన్నీటి జలకమాడి పాలమూరు తల్లి పచ్చ పైట కప్పుకున్నది అని చెప్పి రాయమని చెప్పినండి.
కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా దశాబ్దాల తరబడి పెండింగ్ పెట్టి, కోయిల్ సాగర్ లాంటి చిన్న లిఫ్ట్ను కూడా పెండింగ్ పెట్టి, ఎంత మొరబెట్టుకున్నా వినకుండా సమైక్య పాలకులు మనను నిరాదరణకు గురి చేసినారు. కానీ వెను వెంటనే స్థానిక మంత్రివర్యులు, నాయకులు, ఎమ్మెల్యేలు అందరం కలిసి అధికారులు అవన్నీ కంప్లీట్ చేసుకున్నాం. మిషన్ కాకతీయ ద్వారా చెరువులు బాగు చేసుకున్నాం. మన ఎమ్మెల్యేల నాయకత్వంలో అద్భుతంగా అన్ని వాగుల మీద చెక్ డ్యాములు కట్టుకున్నాం. 24 గంటలు నాణ్యమైన విద్యుత్తు సరఫరా చేసుకుంటా ఉన్నాం. వీటన్నిటి కారణంగా ఈరోజు బ్రహ్మాండంగా పాలమూరు అంటే కరువు జిల్లా కాదు, పచ్చబడ్డ పచ్చని పంటల జిల్లా అని చెప్పి మనకు పేరు వస్తూ ఉంది. అనేక మంది వేరే ప్రాంతాల వాళ్ళు, అనేక మంది ఇతరులు వాళ్ళంతా కూడా నాకు చెప్తా ఉన్నారు, మహబూబ్ నగర్ పోయించినాం సార్, చాలా బ్రహ్మాండంగా ఉంది, పరిస్థితి అంతా మారిపోయిందని చెప్తే చాలా సంతోషంగా ఉంది అని నేను మనవి చేస్తూ ఉన్నా. ఒకే ఒక్క ప్రాజెక్టు కంప్లీట్ కావాల్సిన అవసరం ఉంది. ఇందాక ఎమ్మెల్యేలు, నేను, అధికారులంతా కూర్చున్నాం. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కేంద్రం సహకారం మనకు చేయడం లేదు. నీటి వాటా తేల్చమంటే తేల్చడం లేదు. దాని కాలువల పనులు నారాయణపేట వైపు, మక్తల్ వైపు, కొడంగల్ వైపు పోయేటువంటి కాలువలు త్వరలోనే ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం. అవన్నీ అయిపోతే పాతవి కొత్తవి కరెంటు అన్నీ కలిసి 25 నుంచి 30 లక్షల ఎకరాలలో పాలమూరులో బ్రహ్మాండంగా మనకు పంటలు పండే రోజు రాబోతా ఉందని నేను మీ అందరికి సంతోషంగా తెలియజేస్తా ఉన్నా. అనేకమైనటువంటి కార్యక్రమాలను మనం చేసుకున్నాం. సంక్షేమంలో మనకెవరు సాటి లేరు, పోటీ కూడా లేరు.